కన్నడ నటి అషిక రంగనాథ్ తాజాగా తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఓ వ్యక్తితో దగ్గరగా ఉన్న ఫోటోలను పోస్ట్ చేసింది. ఆ ఫోటోల్లో ఒక దృశ్యంలో ఆమె అతన్ని ముద్దు పెడుతోంది. ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. కన్నడ బ్యూటీ అషికా రంగనాథ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన అమిగోస్ సినిమాతో టాలీవుడ్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది ఈ బ్యూటీ. తన ఫస్ట్ మూవీతోనే మంచి గుర్తింపు సంపాదించుకున్నది. అలాగే తన అందం, అభినయంతో ఆకట్టుకుంది. దీంతో వరుస ఆఫర్లు క్యూ కట్టాయి. అలా కింగ్ నాగార్జున సరసన నా సామి రంగా చిత్రంలో నటించింది. ఈ మూవీలో ఈ భామ యాక్టింగ్కి ప్రేక్షకులు ఫిదా అయ్యారు. ప్రస్తుతం ఈ బ్యూటీ మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న విశ్వంభర సినిమాలో నటిస్తోంది. ఇదిలా ఉంటే, నిత్యం సోషల్ మీడియాలో తన గ్లామర్ డోస్తో అమాంతం కుర్రకారును రెచ్చగొతున్న అషికా తాజాగా తన ఇన్స్టా వేదికగా ఓ స్టోరీ పోస్ట్ షేర్ చేసింది. అందులో ఒకతనితో చాలా క్లోజ్గా దిగిన ఫొటోలు షేర్ చేసింది. అలాగే అతని బుగ్గమీద కిస్ చేస్తున్న పిక్ను కూడా షేర్ చేస్తూ హ్యాపీ బర్త్డే రాజీవా అనే క్యాప్షన్ జోడించింది. దీంతో ఈ పోస్ట్ కాస్త నెట్టింట వైరల్గా మారగా, నెటిజన్లు అతను అషిక బ్రదర్ కావచ్చు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. అషిక రంగనాథ్ యొక్క ఈ పోస్ట్ సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. నెటిజన్లు తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటన ఎలా ముగుస్తుందో చూడాలి.